మన వెలిచాల గ్రామంలో ఉన్న లైవ్ అంటే వెదర్ అప్డేట్స్ గురించి అయితే మీకు షేర్ చేద్దామని అయితే లైవ్కి వచ్చాను ఫ్రెండ్స్. ప్రస్తుతం వెలిచాలో ఇప్పటి వరకు అయితే ముసురు ముసురు వర్షం అయితే కొనసాగుతుంది. మనకు భారీ వర్షం అయితే ప్రస్తుతానికి అయితే ఏం లేదు. మార్నింగ్ లేచేసి ఉంది. ప్రస్తుతానికైతే మనకు ముసురు ముసురు వర్షం కురుస్తుంది. మనం ఎక్స్పెక్టేషన్ చేసినట్టు మనకు తెలంగాణలో ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే కొంచెం తక్కువ ఉందని చెప్పొచ్చు. ప్రస్తుతానికైతే మన గ్రామంలో అయితే వాతావరణం చూసుకుంటే మొత్తం చీకటి కమ్మేసిందని చెప్పొచ్చు. ఎటు చూసినా మొత్తం ఆకాశం అంతా అసలు సూర్యభగవానికి హాలిడే వచ్చినట్టున్నది ఈ రోజంతా. మన విలేజ్ పైన అయితే సూర్యభగవాన్ అయితే లేని పరిస్థితి. ప్రస్తుతానికైతే మొత్తం గ్రామం మొత్తం చీకటిమయం, అంటే మేఘాలతో కమ్మేసిందని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా వర్షం అయితే జస్ట్ ముసురు వర్షం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే గ్రామంలో ఎక్కడ కూడా భారీ వర్షం అయితే ఎక్కడైతే లేదు. ప్రస్తుతానికి ముసురు వర్షం కొనసాగుతుంది. ముసురు వర్షం అయితే ఇంతవరకు మనకు ఈ రోజు మొత్తం దాదాపు ముసురు వర్షం ఉండే అవకాశం ఉంటుంది. మనకు తెలంగాణలో చూసుకుంటే మహబూబ్ నగర్, యాదాద్రి, భువనగిరి, వరంగల్, వనపర్తి కొన్ని జిల్లాలకైతే రెడ్ అలర్ట్. ఎందుకంటే ఆంధ్రాకు దగ్గరున్న జిల్లాలకైతే ఎఫెక్ట్ ఎక్కువ ఉన్నది. మనకు ఉత్తర తెలంగాణకు వచ్చేవరకు కొంచెం తక్కువనే ఉంది ఎఫెక్ట్. మన గ్రామాన్ని విషయానికి వస్తే మాత్రం మనకైతే నిన్న నైటు కొంచెం చిరుజల్ల వర్షం కురిసినప్పటికీ ప్రస్తుతానికైతే భారీ వర్షం అయితే ఏం లేదు. భారీ వర్షం అయితే ఏం లేదు. మామూలు నార్మల్ వర్షమే కురుస్తుంది. ఎక్కడ చూసినా రోడ్లపై అయితే ఆ చిరుజల్ల వర్షానికి అయితే వాటర్ అయితే ఉన్నాయి. వరద వచ్చేంత అంటే వరద కొనసాగేంత వర్షం అయితే ఇప్పటి వరకు అయితే కురవలేదు. మనం ఇంకా ఈ రోజంతా దాదాపు ఇలానే ఉండే అవకాశం ఉంటుంది. భారీ వర్షం అయితే మనం ఎక్స్పెక్టేషన్ చేయలేమనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అంత వర్షం కురిసేంత అవకాశం అయితే లేదనిపిస్తుంది. <laughs> ఓకే బ్రో, వెలిచాలే. వెలిచాలైతే ప్రస్తుతానికైతే వర్షం అయితే అప్డేట్ వర్షం అయితే లేదు. జస్ట్ తుంపర్ల వర్షం అయితే కొనసాగుతుంది. మనకి ఎక్కడ చూసినా భారీ వర్షాన్ని అయితే మనం ప్రస్తుతానికైతే భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ అయితే కనబడతలేదు. ఎందుకంటే మొత్తం మేఘావృతమైనది. ఎక్కడ కూడా ఈ మన విలేజ్కి సంబంధించి అయితే మన ఊళ్ళో అయితే ఎక్కడ భారీ వర్షం అయితే లేదని చెప్పొచ్చు. జస్ట్ మనం ఇప్పటివరకు కురిసిన వర్షానికి జస్ట్ ఈ చెట్టు కింద మనకి ఇక్కడ పొడి వాతావరణం ఉన్నది చూడండి. నాకు ఇక్కడ ఇది తడిసింది సీసీ రోడ్ పైన, కానీ ఈ పక్కన ఉన్నది చెట్టు. కనీసం దీని కింద తడవాలంటే మన ఊర్లో వెదర్ ఎట్లా ఉందనేది మీకు అర్థమై ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో మనకు కరీంనగర్ జిల్లాలో అటు సైడ్ అయితే కొంచెం భారీ వర్షం ఉండొచ్చు. మన గ్రామం విషయానికి వస్తే మనకైతే ఎక్కడ కూడా భారీ వర్షం అయితే ఏం లేదు. జస్ట్ తుంపర్ల వర్షం ఉంది. మీకోసం ఫ్రెండ్స్ మనం కొన్ని ప్రాంతాలలో లైవ్ కంటిన్యూషన్ చేసే అవకాశం ఉంటుంది. నేను ఇప్పుడు మనం ప్రస్తుతానికైతే నేను వెలిచాల బస్ స్టాండ్ దాకా వెళ్ళే అవకాశం ఉంది. అటు సైడ్ వెళ్ళి మీకు లైవ్ చూపించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే నేను ఇక్కడ మా ఏరియా నుంచి అయితే మీకు లైవ్ అందిస్తున్నా. ప్రస్తుతానికి నేను ఒక 2-3 మినిట్స్ వెయిట్ చేయండి లైవ్లో. నేను మళ్ళీ లైవ్లో మీకు వెలిచాల బస్ స్టాండ్ నుంచి వెదర్ రిపోర్ట్ ఎక్కడెక్కడ ప్రస్తుతానికి వర్షం ఉందని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కొంచెం అన్నదాతలు అయితే అలర్ట్గా ఉండాలి. ఎవరైతే వర్షం వరి కోసిర్రో వాళ్ళైతే వడ్లపైన పరదలు మంచిగా కప్పుకోర్రి. ఎందుకంటే ఇబ్బంది కలిగే అవకాశం ఉంటే చుట్టుపక్కల వాటర్ పోకుండా చూసుకోవాల్సిన అవకాశం ఉంది. అదేవిధంగా ఫ్రెండ్స్ వెలిచాల గ్రామంలో ఉన్న మిత్రులందరికీ రైతు సోదరులకు ఒక ఈరోజు ఐకేపీ సెంటర్ ఓపెనింగ్ ఉండే అవకాశం, మధ్యాహ్నం దాదాపు 2 గంటలకు ఐకేపీ సెంటర్ ఓపెనింగ్ ఉందని మనకు సమాచారం ఉంది. దాని సుతా వీలైతే లైవ్ అన్న రికార్డ్ అన్న పెట్టే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికైతే ఇది వెలిచాల గ్రామంలో జరుగుతున్న వాతావరణ పరిస్థితుల గురించి మీకోసం నేను లైవ్ అయితే కంటిన్యూషన్ చేస్తా. మరొక ఒక 2 మినిట్స్ 2-3 మినిట్స్ అయితే వెయిట్ చేయండి లైవ్లో. నేను మళ్ళీ లైవ్ కంటిన్యూషన్ చేస్తా. ప్రస్తుతానికైతే నేను ఒక చిన్న బ్రేక్ తీసుకుంటున్నా. ఆ బ్రేక్ తర్వాత మళ్ళీ మీకు లైవ్ కంటిన్యూషన్ చేసే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ ఒక్క నిమిషం. లైవ్ ప్రస్తుతం మళ్ళీ తుంపర్లు ముసురు వర్షం మళ్ళీ ఎక్కువైంది. ఇప్పటి వరకు మనం లైవ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ముసురు వర్షం అయితే చాలా తక్కువ ఉండే. ప్రస్తుతానికైతే ఈ ముసురు వర్షం అయితే కొనసాగుతుంది. తెలంగాణలో ప్రభుత్వం అయితే హాలిడే ప్రకటించలే, కానీ దాదాపు అయితే ఆంధ్రాలో కొన్ని జిల్లాలో అధిక వర్షం ఉన్న ఏరియాలో మాత్రం ఖచ్చితంగా స్కూళ్ళకి అయితే హాలిడేస్ ప్రకటించారు. కానీ ప్రస్తుతం తెలంగాణలో మాత్రం అలాంటి పరిస్థితి లేదు. తెలంగాణలో ఇప్పుడు కురుస్తున్న వర్షానికైతే పిల్లలకు కొంచెం ఇబ్బంది కలిగిన ఇబ్బందే స్కూళ్ళల్లో కొంచెం పోవడం. అయినా పర్లేదు, స్కూళ్ళకి వెళ్ళాలంటే బయటకు రాని పరిస్థితి ఉంటుంది కాబట్టి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఇబ్బంది. ప్రస్తుతానికైతే పిల్లలకైతే ఈ వర్షం వల్ల కొంచెం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం ఎవరైనా పేరెంట్స్కి అయితే మన ఛానల్ నుంచి ఒక సూచన ఏంటంటే ఖచ్చితంగా పేరెంట్స్ అయితే పిల్లలకైతే గోరువెచ్చని నీళ్ళు అయితే తాగించండి. ఈ ప్రస్తుతం ఈ వర్షం కురుస్తున్న సమయంలో గోరువెచ్చని నీళ్ళు తాగడం ద్వారా వాళ్ళకైతే ఎలాంటి ఈ ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ మనం ఇప్పటి వరకు వెదర్ రిపోర్ట్ చూసుకుంటే మనకు వెలిచాలలో దాదాపు అయితే నార్మల్ వర్షం ఉంది. కానీ ప్రస్తుతానికైతే మనకు ఇప్పటిదిప్పుడే వాతావరణంలో మార్పులు వచ్చి వర్షం అయితే ఎక్కువ కురుస్తుంది. అది ఏ క్షణంలో అయినా ఇంకా భారీగా మరి కురుస్తా. మనకైతే ఆకాశంలో అయితే మీరు ఎటు చూసినా ఏం కనబడతలేదు. మొత్తం సూర్య భగవాన్కి హాలిడే తీసుకున్నట్టున్నాడు. మన గ్రామంలో దాదాపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సూర్య భగవాన్కి హాలిడే. ఎందుకంటే ఈ మెంత తుఫాన్ వల్ల మనకు దాదాపు గ్రామం మా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో సూర్యభగవాన్కి హాలిడే ఇచ్చినట్టే దాదాపు మిగతా రాష్ట్రాల్లో ఉండొచ్చు. ఇది వెల్చాల గ్రామంలో ప్రస్తుతం కురుస్తున్న వర్షం అయితే మీకు చూపిస్తున్నా చూడండి. మనకు వర్షం అయితే భారీగానే కురుస్తుంది. ఫ్రెండ్స్, నేను మీకు మా వెల్చాల చూడండి పిల్లలు ఎలా ఇబ్బంది పడుతున్నారో వర్షంలో బ్యాగ్ పట్టుకొని. అంటే స్కూల్ హాలిడేస్ పైన గవర్నమెంట్ ఇలాంటి వర్ష సూచనలు ఉన్నప్పుడు కొంచెం ఏంటంటే పేరెంట్స్ అయినా టీచర్స్ అయినా అండ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కొంచెం హాలిడేస్ ప్రకటిస్తే బాగుండేది అనిపిస్తుంది నాకైతే. ప్రస్తుతానికైతే వెలిచాలో ఈ వర్షం మొదలైందని చెప్పొచ్చు. వర్షం దాదాపుగా ఇప్పటి వరకు కొంచెం ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే కురుస్తున్న వర్షంలో ఇప్పుడు కొంచెం వర్షం ఎక్కువ కురుస్తుంది. జస్ట్ ఇప్పుడే ఈ వర్షానికి వరద స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మనకు చూస్తే కనబడుతుంది వర్షం అయితే. ఈరోజు వెలిచాల గ్రామంలో ఐకేపీ ఓపెనింగ్ ఉందనేది నిజమే. కానీ మేబీ ఈ వర్షం ఇలా కంటిన్యూషన్ అయితే అది పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉండొచ్చు అనిపిస్తుంది నాకైతే. అంటే అఫీషియల్గా మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఓపెనింగ్ అయితే ఉందన్నది. కానీ ఈ వర్షం కంటిన్యూషన్ అయితే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉండొచ్చు అని నేను అనుకుంటున్నా. చెప్పలేం, ఇలా వర్షం ఒకవేళ అప్పటి వరకు తగ్గితే ఓపెనింగ్ కావచ్చు, లేకుంటే నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ కావచ్చు. కానీ అన్నదాతలందరికీ అయితే ఒక విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా వరి కోసే కాడ ఎలాంటి ఏమంటారు వరి కోత కత్త మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మనకు వర్షం అయితే కొనసాగుతుంది. మనకు భారీ మనకు ఇప్పుడే ప్రస్తుతం మనం చూస్తున్నాం వరద ప్రారంభమైంది. మనకు ఈ వెదర్కి అయితే వరద ప్రారంభమైంది చిన్న చిన్నగా. ఇప్పటి వరకు మనం చూస్తున్నాం ఎలాంటి వరద లేనిది ఈ ఏరియా నుంచి అయితే వరద అయితే కొనసాగుతుంది.
ఫ్రెండ్స్, కొంచెం ముసురు వర్షం కురిసింది, కొంచెం ఎక్కువ వర్షం అయితే కొనసాగుతుంది. నేను నడుచుకుంటూ పోతున్నా, కొంచెం స్క్రీన్ షేక్ కావచ్చు, కొంచెం ఏమనుకోకుర్రి, సహకరించుర్రి. నేను సెల్ఫీ స్టిక్ కానీ ఏది లేదు, జస్ట్ మొబైల్ హ్యాండ్ చేత్తో పట్టుకొని మీకు లైవ్ అందిస్తున్న. ఒక చేత గొడుగు, ఒక చేత ఇది కాబట్టి. ఫ్రెండ్స్, నేను వెలిచాల బస్ స్టాండ్కి అయితే వస్తున్నా. మెయిన్ చౌరస్తా వెలిచాలో, అక్కడికి వెళ్తున్నా. ప్రస్తుతం వర్షం పరిస్థితిపై అంటే వెలిచాల బస్ స్టాండ్లో ఎలా ఉంది అని మీకు చూపించడం కోసమే. ఫ్రెండ్స్, బస్ స్టాండ్లో అయితే ఎప్పుడు సాయంత్రం, మార్నింగ్ దాదాపు మార్నింగ్ 6:30 నుంచి 8 వరకు అయితే ఫుల్ జనాలు ఉంటారు. ప్రస్తుతానికైతే అలాంటి పరిస్థితి అయితే ఏం లేదు ఈ వెదర్కి. మనకు ఫ్రెండ్స్ అంత సీసీ కాబట్టి రోడ్లు చూడండి ఎలా ఉందో. దాదాపు వెలిచాల గ్రామానికి ప్రస్తుతానికి ఇక్కడ మనం వాటర్ ఎలా వస్తున్నాయో చూడండి. రోడ్ మొత్తం క్లీన్ అవుతుంది, డస్ట్ మొత్తం పోతుంది. మీకు స్క్రీన్ పైన కనబడుతున్నట్టున్నది వాటర్ పోయే విధానం మీకు చూపిస్తున్నా. రోడ్డు కడిగిన ముత్యం అవుతుంది ఫ్రెండ్స్. మనకు నీట్గా రోడ్ అయ్యే అవకాశం కనబడుతుంది. అంటే రోడ్ పై ఉన్న డస్ట్ మొత్తం కొట్టుకుపోతుంది. ఫ్రెండ్స్, మనకి ఇక్కడైతే ఈ అమ్మ అయితే చూడండి, వెలిచాలలో డైరెక్ట్ ఇక్కడ పిల్లలకు అంటే గ్రామానికి మనకి ఇక్కడ మూడు అంటే ఏమంటారు మార్కెట్, కూరగాయల అమ్మే సెంటర్ ఇది. అంటే ఇక్కడ అమ్ముకుంటారు. ఇక్కడ మూడు సెంటర్లు ఉన్నాయి. మూడు సెంటర్లు వర్షంలో కూడా గ్రామ అవసరాల కోసం కరీంనగర్ నుంచి తెచ్చుకొని ఇక్కడ విలేజ్కి అవసరాలకు అనుకూలంగా ఇక్కడ కూరగాయలు అమ్మే పరిస్థితి. వర్షం వస్తే తట్టుకొని ఇక్కడ కూరగాయలు అమ్మే పరిస్థితి కనబడుతుంది. మనం LIVE Update ఇస్తున్నాం. ఇక్కడ ఒక సెంటరు మనకు ఎదురుగా ఇగో ఇక్కడ ఒకటి. ఎంత వర్షం ఎంత కురిసినా సుతా ఆ గ్రామ అవసరాల కోసం అయితే ఆయన వస్తా కూరగాయలు అమ్మడం జరుగుతుంది. ఇక్కడ మనం ఈ వర్షంలో కూడా ఇక్కడ ఒక అమ్మ దాదాపు ఆ గ్రామ అవసరాలకు సంబంధించి విలేజ్లో ఈ వర్షంలో కూడా వీళ్ళైతే కూరగాయలు అయితే అమ్ముతారు. మనం ఇక్కడ LIVE Update చదువుతున్నాం. ఫ్రెండ్స్, వెలిచాలో అయితే వర్షం అయితే ఎక్కువైందని చెప్పొచ్చు. మనం ఇన్ని రోజులు డస్ట్ పట్టి ఉన్న రోడ్లు అయితే ఇప్పుడు క్లీన్గా అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకు ఇంత వర్షంలో కూడా మనకి ఇక్కడ కస్టమర్ల కోసం అయితే ఐరన్ బాక్స్ అయితే నడుస్తుంది. ఇంత వర్షంలో సర్వీస్ అయితే ఇస్తుండు. అంటే చూడండి, ఎవరి సర్వీస్ వాళ్ళు అయితే ఆ వర్షానికి ఎవరు కూడా భయపడకుండా వాళ్ళైతే వాళ్ళ సర్వీస్ ఇస్తున్నారు అని చెప్పొచ్చు. మనం వెలిచాల బస్ స్టాండ్లో ప్రస్తుత పరిస్థితిపై మీకైతే ఎలా కురుస్తుంది వర్షం. వర్షం అయితే కొంచెం ఎక్కువైందని చెప్పొచ్చు. వర్షం అయితే ప్రస్తుతానికైతే వెలిచాలలో ఎక్కువనే కురుస్తుంది నార్మల్ వర్షం కన్నా. మామూలుగా అయితే మనకు ముసురు వర్షం ఉంటుంది అనుకున్నాం. ప్రస్తుతానికైతే ఇది ముసురు వర్షమే. చిన్న ముసురు అయితే కురుస్తుంది. ఇది భారీ వర్షం అయితే ఏం కాదు. ఈ ముసురు వర్షం వల్ల రైతులకైతే తీవ్ర నష్టం అయితే, అటు ముఖ్యంగా వెలిచాల రైతుల విషయానికి వస్తే దాదాపు వరి కోతలు, అదేవిధంగా పత్తులు ఏరడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ అకాల వర్షం అయితే రైతులను అయితే తీవ్ర ఇబ్బంది కలిగిస్తుందని చెప్పొచ్చు. దీనివల్ల పంట నష్టం, అంటే వరి కోతలు వచ్చినాయి, ఒకవేళ కింద పడితే మాత్రం తీవ్ర నష్టం ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ అలే గుల్కతోని స్ట్రైట్గా ఉంటే మాత్రం ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా పత్తి ఎవరైతే ఏరడో వాళ్ళకు తీవ్ర నష్టం కలిగించే అవకాశం ఉంటుంది. పత్తి కొనలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితి ఉండొచ్చు. కానీ ప్రస్తుతానికైతే ఈ అకాల వర్షం అయితే రైతులకైతే ఒక తీవ్ర నష్టం అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు అయితే మన గ్రామంలో కురుస్తున్న వర్షాన్ని అయితే మీకు LIVE అప్డేట్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. గ్రామంలో కురుస్తున్న వర్షాన్ని అయితే మీకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే అంటే LIVE ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. గ్రామంలో కురుస్తున్న వర్షం ప్రస్తుత పరిస్థితులు, మనం ప్రస్తుతం వెలిచాల గ్రామంలో బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. మనకు వర్షం అయితే కురుస్తుంది. అదేవిధంగా స్కూల్ వ్యాన్స్ ఉన్నాయి కొన్ని. ఇది Loyola Education Institution of English Medium, అదే జూనియర్ కాలేజ్. ప్రస్తుతం మనకు వర్షం అయితే కొంచెం తగ్గిందని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్ మన వెలిచాల గ్రామంలో ప్రస్తుతం ఉన్న LIVE అప్డేట్స్ ఇవి. మనకి ఇప్పటి వరకు అయితే భారీ వర్షం కురవకుండా నార్మల్ వర్షం అయితే కురిసింది. ఈ వర్షం వల్ల తీవ్ర ఇబ్బందులు కలిగినాయి ఇప్పటి వరకు అయితే. వర్షం ప్రస్తుతానికైతే కొంచెం తక్కువైంది. మళ్ళీ చూడాలి. మళ్ళీ అంటే వర్షం ఎలా ఉందంటే ప్రస్తుతం కురుస్తుంది, తగ్గుతుంది, కురుస్తుంది, ఇలానే కొనసాగుతుంది. ఓవరాల్గా వెలిచాల గ్రామంలో అయితే వెదర్ రిపోర్ట్ ఏంటంటే వెలిచాల గ్రామంలో ముసురు వర్షం అయితే కురుస్తుంది. ఈ అన్నదాతలకైతే తీవ్ర నష్టాన్ని కలిగించే వర్షంగా చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు వెలిచాల గ్రామంలో జరుగుతున్న వర్షానికి సంబంధించిన లైవ్ అప్డేట్స్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు bye friends, thank you so much. ఇప్పటి వరకు లైవ్ చూసిన ప్రతి ఒక్క మిత్రునికి, ప్రతి ఒక్కరికి thank you.